నా పేరు నరసింహరావు అండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పెద్ద ఆందోళనగా ఉన్నాడు. నాకు తెలిసి ఏంటంటే ఆయనే పెద్ద ఆందోళనగా ఉన్నట్టుకున్నాడు. ఎందుకంటే ఆయనకి భయం పట్టుకుంది, కేసులు వెంటాడుతున్నాయి. అదేవిధంగా ఈడీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు శుక్రవారం శుక్రవారం వెళ్ళాల్సిన పరిస్థితి ఒకటి ఏర్పడింది. అందుకని ఆయన ఏంటంటే కొత్తగా క్రియేట్ చేస్తున్నాడు, రాష్ట్రపతి పాలన పెట్టాలని. ఏం జరిగిపోయిందని రాష్ట్రంలో? ఆయన 2019 2024 ఈ మధ్యకాలంలో ఎంత విధ్వంసం చేశాడు, హత్యలేని జరిగాయి, ఎంత భద్రత లేకుండా పోయింది ప్రజలకి. కానీ అట్లాంటి వాటిని వదిలేసి ఈరోజు 36 మందిని మా వైసీపీ కార్యకర్తలను చంపేశారు తెలుగుదేశం వాళ్ళని ఆరోపించారు. ఆరోపణ కాదు, వాస్తవాల్ని నీకు రుజువు చేయమని ఛాలెంజ్ చేశారు. మన రాష్ట్ర అసెంబ్లీలోనే రుజువు చేశారు. రుజువు చేయమనేసి ఎవరున్నారు ఏంటి, లేదా నేషనల్ మీడియాలో కూడా చెప్పేటప్పుడు ఆ లిస్ట్ ఇమ్మని అడిగారు. ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఊరక డబ్బా కొట్టేసి అంతా డైవర్ట్ చేసే పరిస్థితి చేయమాక ఇప్పటికే 3 రాజధానుల పేరుతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసావు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అమరావతి A1గా ముందుకెళ్తుంది. పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా ఈరోజు వస్తున్నాయంటే అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న జగన్ నాటకం ఇప్పుడు ప్రజలు బాగా గమనిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఆయన ఇప్పటికే బెంగళూరు, విజయవాడ, బెంగళూరు, తాడేపల్లి దాదాపు 8 సార్లు ఇల్లు వస్తుండే. అంటే ఆయనకు ప్రాణభయం అనేది పట్టుకున్నది. కాబట్టి ఏంటంటే మా కార్యకర్తలను హత్య చేసేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారని ఇదేదో కాకమ్మ కబుర్లు చెప్పేసి కాలయాపన చేస్తే ఉపయోగం లేదు. ఎందుకంటే మీరు ఇప్పటికైనా ఆలోచించండి. ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పు కాదు, కానీ ఇదే పనిగా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తే మీరు ప్రతిపక్షంలో ఇప్పటికే లేరు, ఇప్పటికే డిపాజిట్లు కూడా పోయాయి, ఇంకా ఉన్నోళ్ళు కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అందుకని అసహించుకునే విధంగా కాకుండా ప్రతిపక్షం అనేది ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా కానీ అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద చర్చించి లేవనెత్తి పోరాడితే పెద్ద పోటుగాడవని ఎవరైనా చెప్పుకోగలుగుతారు. కానీ ఈరోజు సీట్లు లేవని చెప్పేసి, ఓట్లు లేవని చెప్పేసి నువ్వు ఏదో ఊరక మీడియా ముందు వచ్చేసి కబుర్లు చెప్పడం వల్ల ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నిన్ను చూసి మోసపోయారు, ఏదో చేస్తున్నామని మొదట్లో అన్నారు. కానీ రాను రాను నీ తాలూకా ఫ్యాక్షనిజం ఏంటో అర్థమైపోయింది ప్రజలందరికీ కూడా. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించే ఈరోజు ఇంటికి పంపించడం జరిగింది. ఉన్నటువంటి ఈ 11 సీట్లైనా కాపాడుకుంటే ప్రతిపక్షంగా ఇంకా నువ్వు మెరుగైన పోరాటాలు చేయి, ప్రభుత్వం మీద పోరాడు. ఇదిగో ఈ సమస్య పరిష్కారం చేయటం లేదేంటి, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేయటం, నిలదీయడం, నిగదీయడం, అది చేస్తే ఇంకా కనీసం వైసీపీ కార్యకర్తలైనా గుర్తిస్తారని మేము ఆశిస్తున్నాం. కానీ ఈ సంకుచిత రాజకీయాలు చేయటం వల్ల ఏంటంటే రాబోయే కాలంలో వైసీపీ పార్టీ కాలగర్భంలో నీ వల్లనే కలిసిపోతుంది. ఇక శాశ్వత అధ్యక్షుడిగా నువ్వు ఉండవు సరికదా, అసలు పార్టీయే పోతుంది అనేది నా అభిప్రాయం.